సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం అలిరాజ్పేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీజేపీ బలపరిచిన కందుకూరి కరుణాకర్ ఆదివారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రజలకు ఆయన బ్యాట్ గుర్తుపై ఓటు వేస్తే నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి, ప్రజాసేవపై కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, సీసీ కెమెరాలు, విద్యార్థులకు ఉచిత లైబ్రరీ, ఇంటర్నెట్ సదుపాయం ఏర్పాటు చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో రాచమల్ల గోపాల్, కందుకూరి చంద్రశేఖర్, భాస్కర్, బత్తిని శ్రీకాంత్, స్వర్ణలత తదితరులు పాల్గొన్నారు.
గత 8 సంవత్సరాల నుంచి వృత్తిలో కొనసాగుతున్నా. మన గజ్వేల్ కోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా. ఈరోజు అల్రాజ్పేట గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నేను బీజేపీ పార్టీ నుంచి సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా నాకు కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. నేను ఒక మేనిఫెస్టో కూడా ఇంతవరకు ఎవరు కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎలాంటి మేనిఫెస్టో రిలీజ్ చేయలేదు. కానీ నేను ఉన్నతంగా చదువుకున్నా కాబట్టి నా సొంత తెలివితోటి నేను ఇవాళ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఏమున్నాయంటే మన గ్రామంలో ఎప్పటికీ అనారోగ్యం, ఈ అపరిశుభ్రత, ఈ సర్పంచ్ లేకపోవడం వల్ల ఎక్కడి డ్రైనేజ్ అక్కడ, ఆ దోమల వల్ల వ్యాధులు రావడము, మన యొక్క కనీసంగా ఒక హాస్పిటల్ లేకపోవడం వల్ల ప్రజలు కానీ, చిన్నపిల్లలు కానీ, ముసలు కానీ, వృద్ధులు కానీ ప్రతి ఒక్కరు అనారోగ్యానికి ఎక్కువ గురవుతూ ఉండే. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ నేను ఒక మంచి ఫస్ట్ సిద్ధాంతం ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా ఒక ప్రైమరీ Health Center, నా పరంగా ఒక ప్రైమరీ Health Center ఇక్కడ తీసుకొచ్చి మన గ్రామానికి అభివృద్ధి చేసి మళ్ళీ యువకులకు ఇక్కడ ఉపాధి అవకాశాలు ఏం లేవు. మన దగ్గర ఇండస్ట్రీ ఏరియా మనది కాదు కాబట్టి, చిన్న గ్రామీణ ప్రాంతం కాదు కాబట్టి వీలైతే మన సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నది, ఇలా ఎంపీ రఘునందన్ రావుని మనం గెలిపించుకున్నాం బీజేపీ నుంచి. ఆయనతో మాట్లాడి మన ఏరియాలో చిన్న చిన్న మన కంపెనీలు ఏర్పాటు చేసుకొని యువతకు కూడా మంచి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ప్రయత్నం చేస్తా. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, బ్యాటు గుర్తు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. ప్రత్యేకంగా యువతకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు, నా సోదరి సోదరీమణులకు ప్రతి ఒక్కరికి వేడుకునేది ఏంటి అంటే.